తప్పకుండా మీకు మీరేం కోరుకుంటున్నారో మేము కూడా అవి అందించడానికి ఇక్కడ శత విధాల ప్రయత్నం చేస్తూనే ఉంటాము. కొంచెం ఆ మధ్యన బదిలీలు కారణంగా కొంచెం బ్రేక్ అయింది, దాన్ని మేము పూడ్చుకుంటూనే ఉన్నాం. వేరే విధంగా మేము ఆన్లైన్ క్లాసెస్ కండక్ట్ చేసుకుంటూ యూట్యూబ్లో పెట్టుకుంటూ ఆ లోటుని ఆ పిల్లల్ని ఎక్కడ విడిచిపెట్టలేదు, వాళ్ళకి ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉన్నాము. ఇప్పుడు ఎక్కువ మంది ఒక ఇద్దరు తక్కువ ఉన్నారు మనకి, దాన్ని కూడా మనకి డిఎస్సి వరకు వచ్చేస్తారు. అంతవరకు కూడా వివి ఎవరన్నా ఉంటే ఇస్తామంటున్నారు. వాళ్ళు ఇచ్చేదాకా మనం ఆపము, ఎలాగో ఎలాగా కవర్ చేసుకుంటూ వెళ్తాము. మరి ఇంకా మనకు ఒక్కటి అడగాలనుకుంటున్నానండి, ఈ ఒక ప్రైమరీ స్కూల్లో ఒక ఏంటి అటెండర్స్ పెట్టుకున్నారు, మరి వాళ్ళు ఎలా పెట్టుకున్నారని నేను అడిగాను. అయితే ఊరోళ్ళు డబ్బులు ఇస్తారట, అక్కడ పండు వేసుకొని ఆవిడని పెట్టుకోవడం జరిగింది. మరి మన హై స్కూల్లో అయితే అలాంటి ఎవరు ఏర్పాటు చేసినట్లయితే మనం కూడా ఒక అమ్మాయిని పెట్టుకుందాం. ఎందుకంటే క్లాస్ రూములు తుడవడానికి, తర్వాత వాష్రూమ్లు కడగడానికి, ఉన్న వాష్రూమ్లు కూడా కడగడానికి, స్కావెంజర్స్ అలా పెట్టుకోవడానికి మీరు కూడా ఇది పిల్లలకి ఇబ్బంది కాకుండా, ఎందుకంటే ఇక్కడ పెద్ద పిల్లలు ఉన్నారు. ఇంతకుముందు అది వాడుకునేవారు మన అమ్మాయిలు, ఇప్పుడు పెద్ద అమ్మాయిలు కాబట్టి బయటికి పంపలేను నేను. ఏదైనా అది ఆడుకోవాలి, కానీ వాళ్ళు తాళం వేస్తున్నారు, అది ఇబ్బంది అనిపిస్తుంది నాకు. అందుకే ఇక్కడ వెళ్ళేసి ఒక అమ్మాయి నీళ్ళు తీసుకెళ్ళి పోస్తుంది ఇప్పుడు, కాబట్టి మీరు అది వాడుకోండి. అందాక వాళ్ళు నేను కల్పించారు స్పెషల్గా, కాబట్టి మీరు వాడుకోండి, శుభ్రంగా పెట్టుకోవాలి ఏదైనా కూడా కోవాలి. ఎవరో పనోళ్ళు ఉన్నారని కొంతమంది ఏం చేస్తారంటే వెళ్తారు వాటర్ పోయి. మీరు వాడుకోండి, స్వేచ్ఛగా వాడుకోండి. మనకు చాలా ఇంపార్టెంట్ అమ్మాయిలకి, అబ్బాయిలకి కూడా. తూచా తప్పకుండా మేము పాటిస్తామండి. మీరు కూడా మాకు ఎల్లవేళ నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ప్రతి విషయంలో కూడా అండదండలుగా ఉంటున్నారు. మీకు ధన్యవాదాలు సార్. మీ మీకు ఎప్పుడు మేము కృతజ్ఞతలు. మా పాఠశాల యాజమాన్యం నుంచి, మా నుంచి మీకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే దాతలకు కూడా మాకు ఎన్నో ఇస్తున్నారు, అడిగింది.